ఎగ్ వేస్తాను. చూడండి curry సూపర్ ఉంది కదండి, తప్పకుండా చేసుకోండి. curry పెట్టుకున్నాను చూడండి. హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? Lalitha cooking మీ ఇంటికి స్వాగతం. ఈరోజు రెసిపీ ఏంటంటే double beans curry అండి. చూద్దామండి. కావాల్సిన పదార్థాలు: double beans, టమోటాలు ఐదు, రెండు బంగాళదుంపలు, మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అండి, మసాలా పౌడర్, పసుపు, కారం, సాల్ట్, ఆయిల్. కట్ చేసి చూపిస్తానండి. చూడండి, కట్ చేస్తున్నాను. అయిపోయినాయండి. కట్ చేసాను. curry చేసుకుందాం అండి. పాత్ర పెడుతున్నాను, గ్యాస్ వెలిగిస్తాను. చూడండి, ఆయిల్ వేస్తున్నాను, ఉల్లిపాయలు వేస్తున్నాను, పచ్చిమిర్చి, వేగడం కోసం కొంచెం సాల్ట్ వేస్తాను. చూడండి, టమోటాలు వేస్తాను. టమోటాలు బాగా వేగాలండి, మెత్తగా అయిపోతే బాగుంటాయి. చూడండి, బంగాళాదుంప ముక్కలు వేస్తున్నాను చూడండి. బీన్స్ చూడండి, ఇందాక హాఫ్ స్పూన్ వేసాను కదా, ఇది మళ్ళీ హాఫ్ వేసాను చూడండి, ఒక స్పూన్ చూడండి, వన్ అండ్ హాఫ్ పసుపు, కారం వేస్తున్నాను ఒక స్పూను. చూడండి మసాలా పౌడర్, ఇది రెండు అయితే ఒక స్పూన్ అవుతుందండి. చూడండి, ఇది ఒక స్పూన్. చూడండి, చూడడానికి బాగుంది కదా. బీన్స్, బంగాళదుంప. వాటర్ పోసానండి, వన్ అండ్ హాఫ్ గ్లాస్ పోసానండి. మూత పెట్టేస్తున్నాను చూడండి. ఇంకా ఉడకాలండి. ఇలా ఉన్నాయి చూద్దాం చూడండి, ఉడికినాయా లేదా. ఉడికిందండి. కొంతసేపు అయ్యాక కొంచెం దగ్గరికి అయ్యాక దింపేద్దాం. చూడండి, కొత్తిమీర వేస్తాను. రైస్ పెట్టానండి, అయిపోయింది. అయిపోయిందండి, కట్టేస్తున్నాను. ఇలా ఉంటేనే బాగుంటుంది. చూడండి, కట్టేస్తున్నాను, కట్టేసానండి. కొంతసేపటికి కొంచెం దగ్గర పడుతుంది.
ఎగ్ వేస్తాను. చూడండి curry సూపర్ ఉంది కదండి, తప్పకుండా చేసుకోండి. మీకోసం కదండి చేస్తున్నాను, తప్పకుండా చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. చూడండి రైస్ పెట్టుకుంటున్నాను, curry పెట్టుకుంటున్నాను. చూడండి చూడండి double beans బంగాళదుంప curry అండి, బాగుంది కదా. చూడండి తిని చూపిస్తాను. చూడండి బాగుంది, చాలా బాగుంది. బీన్స్ బంగాళదుంప, చూడండి బంగాళదుంప బీన్స్ అన్నీ కలిపి పెట్టేసుకుంటున్నాను. నిజంగా చాలా బాగుంది, సూపర్ ఉంది, అద్భుతంగా ఉంది, బాగుంది. తప్పకుండా చేసుకోండి, తప్పకుండా చేసుకోండి. సరే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అండి, బాయ్.